ఇది ఎవరు ఎవరు?
మీడియానా లేకపోతే మామూలా?
ఆ, ఈ కాదు సార్, మేము
తీబాగండి ఫోటోలు.
ఆ?
ఎస్సీ కాలనీ బెటర్ కమ్యూనిటీ.
కమ్యూనిటీ నేను నా స్టార్టింగ్లో ఉంది కాబట్టి బెటర్ చేయండి, కానీ ఇబ్బంది
రేపు లోపల లోపల వాళ్ళు ఎలా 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 మీ విలేజ్లో ఎన్ని ఉన్నాయి?
ఒక్కటి మాత్రం
ఓకే.
చేస్తే త్రీ not seven rupees వస్తుంది.
ఆగు ఆగు.
Ten members ten members so అలా
One
One week six days వచ్చేసరికి one one fifty metres దాకా sir.
one
One
five hundred meters
అవును,
one week.
One week. రేపటి రోజున close అవుతుంది second.
second batch actual second batch వస్తారు, క్లోజ్ అండ్ వెడ్నెస్డే. First batch వచ్చేసి మండే స్టార్ట్ చేసి సాటర్డే క్లోజ్ చేస్తాం. ఫ్రమ్ the beginning నుంచి అట్లా చేస్తాం. సో ఈ ఈ పర్టికులర్ వర్క్ చేసేవాళ్ళు రెండో బ్యాచ్.
నిన్న కూడా పని జరిగిందా? సండే
Sunday Sunday
Sunday Sunday
Saturday
Saturday వస్తాం. ఓన్లీ సండే తప్పితే సిక్స్ డేస్ వస్తాం.
అలా అయితే సిక్స్ డేస్ వస్తుంది. నరసమ్మ. ఎప్పటి నుంచి ఇక్కడ పని చేస్తున్నారు?
త్వరగా రండి.
వారం నుంచి.
దాని ముందు ఎక్కడ చేశారు?
మేము గురువారం నుంచి అతను
ఇప్పుడే ఇప్పుడే గురువారం నుంచే చేస్తున్నారా? దాని ముందు దాని
రెండు నెలల చేస్తున్నాం.
రాలేదు. ఇప్పుడే మొదటిసారి
ఎవరు ఎవరు మీలో?
ఓకే పొలం పనికి వెళ్ళారా ముందు?
పర్పస్ పెట్టాను మేడం, వాటర్ తెచ్చి వాళ్ళకి ఇవ్వడానికి.
మరి కూర్చుని తినడానికి
అది నీడ ఎక్కడ పెట్టారు?
కొంచెం ఛానల్ ఛానల్ అంటే
ఛానల్ సార్, ఇక్కడ చెట్లు ఉన్నాయి సార్. అక్కడ బ్రేక్ టైంలో అక్కడ కూర్చుంటారు.
ఎక్కడ ఉంది?
ఎక్కడ ఎక్కడ తీసుకున్నది ఎవరు? చెప్ప షెడ్ వేయాలి, ఎందుకు చేయట్లేదు?
వాటర్ అయితే తెస్తున్నాం మేడం, ఓఆర్ఎస్ తీసుకొచ్చాము.
ఎక్కడ ఓఆర్ఎస్ ఎక్కడ?
ఎక్కడ ఉంది? నీ దగ్గర బండి పెట్టుకోవాలి, నీ దగ్గర ఉండాలి. అర్థమైందా? నీ బండి పెట్టుకో కిట్టు. ఎవరికైనా సడన్గా ప్రాబ్లం అవుతే తీసి ఇవ్వాలి. గాయమైంది, టించరు అవన్నీ ఇచ్చారా? బ్యాండేడ్, టించరు.
పీడీ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. మీరు ఇన్స్ట్రక్షన్స్ అందరికీ చెప్పినారంటే ఇక్కడ ఫీల్డ్ ఎండకి ఎవరైనా కింద పడితే వాళ్ళకు కనీసం ఓఆర్ఎస్ ఇవ్వడానికి ఓఆర్ఎస్ లేదు.
బేసిక్ కిట్ మీకు ఏఎన్ఎం ఇవ్వలేదా?
ఏ నెంబర్ దగ్గర తీసుకున్నారా లేదా?
తీసుకున్నాం.
ఆ, తీసుకుని మీరు ఇంట్లో పెట్టుకుంటే
ఇక్కడే తేవాలి. అందరికి మనం అయితే డిఎంహెచ్ వరకు లెటర్ పెట్టాం మేడం.
ఇవన్నీ ఫైనల్గా ఉండాలి కదా పీటీ గారు. మనం ఇన్స్ట్రక్షన్స్ పెట్టడము, లెటర్ పెట్టడము ఏమి ఇది కాదు కదా, ఫైనల్గా ఉండాలి.
Clear చెప్పాలి.
మీరు వస్తున్నారని
ఓకే. ఆ,
ఈ టైం
ఈ టైం దాకా మామూలుగా అయితే పదింటికి అయిపోతుంది.
లేకపోతే టెన్కి వెళ్ళిపోతారు.
ఇంటికి వెళ్ళిపోతారా? ఓకే. మరి ఈవినింగ్?
లేదు
లేదు లేదు.
ఈవినింగ్
సో ఈ రోజు ఎంత పని చేశారు?
ఆ కొలత ప్రకారం
మీ ఎంత కొలత ఇచ్చి ఇవ్వరు ఇచ్చి మార్చేసి ఇంతవరకు చేశారా? పైన నుంచి కింద వరకు చేశారా?
ఇదంతా
అక్కడి నుంచి అట్లా.
ఈ రోజు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి చేశారు?
చూపించే
మీరు చెప్పండి, ఎక్కడ నుంచి ఎక్కడ చేశారు?
చూపించయ్యా.
ఈ కాల్ కాడ నుంచి
ఇది గేట్ ఎక్కడ? గేట్ ఎక్కడ? ఒక్క నిమిషం. నైన్త్ కదా,
నైన్త్ నాడు డిమాండ్ ఇచ్చాము సార్. టెన్త్ నుంచి up to sixty sixty
So tenth, eleventh, twelfth, thirteen, fourteen, fifteen
fourteenth.
తెలియదు చెప్పలే.
ఎంత ఏజ్?
వాయిస్తారా? అడుగుదామా?
మేజర్ నుంచి ఇటు వస్తాయి.
మేజర్ కెనాల్ అంటే గడ్డి వస్తుంది, వర్షం పడితే గడ్డి వస్తుంది.
మీరు మా- మీకు
గడ్డి వచ్చాక జారుతుంది మేడం.
జారదు.
గడ్డి పట్టి
కాకపోతే దీన్ని ఏం చేయాలంటే ఇలా వదిలేయకుండా కొంచెం దీన్ని సెక్షనింగ్ చేయాలి కదా. Point two seven, point three చేయాలి, పాయింట్ టూ సెవెన్ చేస్తాం. ఎందుకని మరి చెప్పాలి కదా.
వేరియేషన్ ఒక బ్యాచ్
దగ్గర ఉంది కదా, అదే కదా చూసుకోవాల్సింది.
పూర్తిగా త్రీ పాయింట్ మనం చేస్తున్నది సరిగా పని చేయించుకోవాలి కదా. పాయింట్ త్రీ మీటర్స్ ఇస్తే దాంట్లో కొంచెం తక్కువ, అది పాయింట్ త్రీ అని చూపిస్తారు. ఆ?
ప్రతి గ్రూప్ దగ్గర చెప్పాలంట.
నే మేము మెషర్ చేసి ఎక్కడ మీరు ఇక్కడే నేను వచ్చి చూస్తున్నప్పుడే మీరు
మేట్ ఎవరని? మేట్ ఎవరు? పిలవండి మేట్.
రాలేదు సార్.
మేట్ అమ్మా, మేట్ రాలేదు.
మేటే రాలేదు సార్.
మీరు మన మేట్లకు ట్రైనింగ్ ఇచ్చి మార్కింగ్ వాళ్ళనే కదా బాధ్యత తీసుకోమన్నాం. మీరు కూడా చూసుకోవాలి కదా. మరి మేమందరం వస్తున్నామన్నా కానీ నీకు భయం లేకపోతే
లేదు సార్,
రాత్రి తిరునాళ్ళు జరిగి రాలేదు.
కాదమ్మా, లోతు తవ్వాలి కదా కొంచెం ఇంకా.
నేను
పాయింట్ త్రీ మనం ఎస్టిమేట్.
స్టార్టింగ్ ఒకటి, ఎండింగ్ ఒకటి. దీనికి స్టార్టింగ్
మీరు యావరేజ్ చేస్తారా? మీరు ఎట్లా చేస్తారు?
తర్వాత ఎక్కడైతే లోడ్
ఇది ఇది
ఇక్కడ ప్లేస్తో పాటు ఉంటుంది కదా, ఏ ఊరు పేరు ఉంటుంది కదా.
వర్క్ ఐడి పెట్టేసి
ఒకటే
సీజన్ సార్, ఇంకా ఉన్నాయి.
నేను వచ్చినప్పుడు హెవీ జంగిల్ ఉంది సార్, మొత్తం తగలబెట్టుకొని.
అది ఫోటోస్ చేస్తున్నారా ఏంటి? ఎక్కడ చేస్తారా ఏంటి?
అది అంతకుముందు
మొత్తం తీస్తారు.
వాట్సాప్ ఫోటో చూపించు. కింద సిమెంట్ ప్లాస్టిక్ ఇది
అడుగును కూడా సిమెంట్ ఉందిలే.
దీనికి అవుట్లెట్ ఏది? అది ఇది మనం we are not preferring minimum ten by ten. ఇప్పుడు మనకి చాలా మంది రైతులు ముందుకు రావట్లేదు. అందుకని మనం హార్టికల్చర్ మనం ఇచ్చుకోవాలన్నా కూడా we are pressurising.
ఈ పైన కూడా మెజర్మెంట్ చేస్తున్నారు ఏంటి ఇదంతా?
ఈరోజు చీమకుర్తి మండల్లో ఫీల్డ్ ఇన్స్పెక్షన్స్ హెచ్ఓడిస్తో పాటు చేయడం జరిగింది. దాంట్లో ఫస్ట్గా నరేగా వర్క్స్, ఇప్పుడు ఏదైతే ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ ఫోర్ మంత్స్ మనకు నరేగాలో ఎక్కువ యాక్టివిటీస్ జరుగుతుంది కాబట్టి, పీక్ సీజన్ కాబట్టి, సో దీంట్లో మనము ఎక్కువ నరేగా యాక్టివిటీస్ మీద ఫోకస్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా వాటర్ ట్రప్స్, అదేవిధంగా ఫామ్ పాండ్స్, then ఇక్కడ ఫీడర్ ఛానల్స్. సో అక్కడ జరుగుతున్న పనిని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఏదైతే పని కోసం వస్తున్న వారికి గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాల మేరకు అక్కడికి వారికి కావాల్సిన వాటర్ ఫెసిలిటీస్, ఓఆర్ఎస్, అదేవిధంగా షేడ్స్ అలా అలాంటి ఫెసిలిటీస్ కల్పించాలి. అవి అన్నీ కూడా సరిగా చేస్తున్నారా లేదా అనేది.
పరిశీలన చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనకు అకాడమిక్ సెక్షన్ సెషన్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి సో దాంట్లో ముఖ్యంగా ఇప్పుడు enrolment drive hundred percentage enrolment achieve చేయాలనే ఉద్దేశంతో ఎన్రోల్మెంట్ డ్రైవ్, అదేవిధంగా రిటెన్షన్, పిల్లలు ట్రాన్సిషన్స్ ఒక క్లాస్ నుంచి ఇంకొక క్లాస్కు ఎటువంటి డ్రాప్ కాకుండా హండ్రెడ్ పర్సెంటేజ్ ట్రాన్సిషన్స్ అచీవ్ చేయాలి. అది థర్డ్, డ్రాప్ అవుట్ పిల్లలు, డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారో వారు అందరినీ కూడా ఐడెంటిఫై చేసి మళ్ళీ బడికి తీసుకురావడం. ఈ మూడు అంశాలపై ఇంటర్ డిపార్ట్మెంటల్ మీటింగ్స్ పెట్టమని ఆల్ మండల్స్లో ఈరోజు జరుగుతున్నాయి. దాంట్లో ఐసిడిఎస్, అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారిద్దరు కూడా ఈరోజు కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టడం జరిగింది. సో దాంట్లో కూడా ఆ మీటింగ్కు మండల్ లెవెల్ స్పెషల్ ఆఫీసర్స్ కూడా ఈరోజు అటెండ్ అవుతున్నారు. ఈరోజు వారు ఏదైతే action plan, mandal level action plan తయారు చేసి దాని ప్రకారం ఈ మూడు అంశాలపై ఎన్రోల్మెంట్, రిటెన్షన్స్, అదేవిధంగా స్టాప్ డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ని మళ్ళీ బడికి తీసుకురావడం. సో ఆ మీటింగ్ని కూడా ఈరోజు చీమకుర్తి మండల్లో అటెండ్ చేయడం జరిగింది. థర్డ్, ఇక్కడ పోషన్ పక్వాడా ఏప్రిల్ ఎయిత్ నుంచి ఏప్రిల్ ఇరవై రెండు వరకు ఫిఫ్టీన్ డేస్ పోషన్ పక్వాడా జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా ప్రెగ్నెంట్ ఉమెన్, లాక్టేటింగ్ మదర్స్, అదేవిధంగా మాల్నరిష్డ్ పిల్లలు, సో వారికి ఎటు అదేవిధంగా అనిమిక్ అడోలసెంట్ గర్ల్స్ ఎటువంటి న్యూట్రిషియస్ ఫుడ్ వారు తీసుకోవాలి, న్యూట్రిషన్ గురించి ఎక్కువ అవగాహన కల్పించడానికి ప్రతిరోజు కూడా ఒక్కొక్క కార్యక్రమం పెట్టుకుని నిర్వహించడం జరుగుతున్నది. ఆ క్రమంలో ఈరోజు హెల్దీ ఫుడ్ ఎలా తయారు చేసి తినాలి దాని గురించి ఒక అవగాహన కల్పించడానికి మండల్ లెవెల్లో వారికి కాంపిటీషన్ పెట్టడం జరిగింది. సో దాన్ని హెల్దీ ఫుడ్స్ని తయారు చేసి అవగాహన కల్పించడానికి చేస్తున్నారు. అది కూడా విజిట్ చేయడం జరిగింది.